రేపు నేను అలాగే అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు రేపు ఉదయం 9 గంటలకి ఇక్కడ నుండి అర్బన్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి రామ్నగర్ ఫ్లైఓవర్, అలాగే ZP, Saptagiri circle, old town, Suryanagar మీదుగా ఓల్డ్ టౌన్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం, జనసేన, జనసేన సైనికులు, అలాగే బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ నామినేషన్ ర్యాలీని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే రేపు జరగబోయే నామినేషనే ర్యాలీనే నా విజయానికి మెట్టు అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ సైకో పాలన నుంచి ప్రజలైతేమి, కార్యకర్తలు అయితేమి మొత్తం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వచ్చే నెల 13వ తేదీ ఎలక్షన్ జరగబోతా ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త వీర సైనికులు మాదిరి ఈ 20 రోజులు కష్టపడి పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.